నిధుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్. విలేకరుల సమావేశంలో DSP వివరాలు వెల్లడి. గుప్త నిధుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను అరెస్ట్ చేసినట్లుగా కొత్తగూడెం DSP అబ్దుల్ రెహమాన్ పేర్కొన్నారు. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలోని లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు.
కనకల్ల మండలం, సూర్యాపేట జిల్లా మురిపిరాల విలేజ్లో ఒక బోయన బుచ్చయ్య, వేల్పుల కిరణ్, కనకటి లింగయ్య అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు గొర్రెల వ్యాపారం చేసుకుంటారు. గొర్రెల వ్యాపారం చేసుకుని గొర్రెలు అమ్ముకుంటూ సంతలు అమ్ముకుంటూ బతుకుతారు వీళ్ళు ఈ మురిపిరాల విలేజెస్. వీళ్ళ దగ్గరికి ఒక అతను మణికట్ల కృష్ణ సన్న అలియాస్ మానాల కృష్ణ అని చెప్పేసి ఇతంది తిరువూరు బూర్గంప, యాక్చువల్ ఇతంది వచ్చేసి ఎన్టీఆర్ తిరువూరు, ఎన్టీఆర్ కోకిలంపాడు విలేజ్, తిరువూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఇతను గతంలో ఈ నేరాలు ఇలాంటి నేరాలు చేయడం సిద్ధహస్తుడు, బాగా ఎక్స్పర్ట్. అక్కడికి వెళ్తాడు, వాళ్ళ దగ్గర పోయి మాకు పాల్వంచేరులో గొర్రెల మందలు ఉన్నాయి, మీకు అమ్ముతాం, మీరు రండి అని చెప్పేసి పిలిపిస్తారు వీళ్ళ ముగ్గురిని మురిపిరాళ్ళని. వాళ్ళు ఒకసారి వస్తారు, వీళ్ళు పాల్వంచేరే వస్తారు. వచ్చి ఇక్కడ గొర్రెలు గిర్రెలు ఏం లేవు కదా, మాకు ఉత్తగా అబద్ధం చెప్పారు అని చెప్పేసి అంటే మాకు ఖర్చులైన అన్న నుంచి ఇక్కడికి రావడం కంటే వీళ్ళు ఎమ్మటే 18,750 రూపాయలు వాళ్ళకి ఫోన్పే చేస్తారు. మనిషి నమ్మించడం కోసం. గొర్రెలు రాలేదు, గొర్రెలు వచ్చిన తర్వాత పిలుస్తాం, వచ్చినాయని చెప్పేసి మీకు అనుమానం చేసి పిలిచినాం, మీకు ఖర్చు అయిన డబ్బులు ఖర్చు అని అంటున్నారు కదా, మీరు అక్కడి నుంచి ఇక్కడికి అని చెప్పేసి 18,500 రూపాయలు ఫోన్పే చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకోసారి వస్తారు. వాళ్ళు వచ్చి గొర్రెల మందలు ఉన్నాయి ఇక్కడ, ఎవరది చాటివారి కూడా ఇంకా గొర్రెలు ఉన్నాయని చెప్పేసి ఆ గొర్రెల కాడికి వస్తామని చెప్పేసి వస్తారు.
సాటివారి.
వీళ్ళు వచ్చేసి ఉన్నాయి గొర్రెలు ఉన్నాయి, మీరు ఒక 50 లక్షలు తీసుకొని రండి, మీకు మందలు ఏర్పాటు చేస్తామని చెప్పంటారు. అయితే వీళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి గొర్రెలు లేవు. కాకపోతే ఈ ఎన్ని పెట్టిన బండిల్స్ ఉన్నాయి, ఈ బండిల్స్ అన్నీ ఉన్నాయి. ఇందుట్లో ఈ పెట్టున్న ఒకదాని బండ్లు ఆ కవర్లో పెట్టున్నాయి. అందుట్లో 2 కోట్ల రూపాయలు ఉన్నాయి. అది నిధి దొరికింది. అది మేము తీస్తే మేము చచ్చిపోతాను, ఎవరైనా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి చూపించేసి మీకు ఉన్నాయి, మీకు తీసుకొని పోయి మీరు 50 లక్షలు తెచ్చారు, అది ఇస్తే మేము మీకు ఇచ్చేస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత ఎట్లా నమ్మమంటారని చెప్పేసి అంటే వీళ్ళు దాంట్లో ఏం చేశారంటే ఈ పైన ఒక 20 బండిల్స్ వేశారు. వీళ్ళే అసలు డబ్బులు, ఎవరు అచ్చుళ్ళు అసలు డబ్బులు పైన వేసుకున్నారు.
ఎవరు చేయబెట్టుకున్నా అసలు డబ్బు కట్ట వస్తుంది, అసలు డబ్బులు వస్తుంది. ఈ నిజంగానే డబ్బులు అని చెప్పేసి ఇందులోనే మొత్తం 2 కోట్లు నిజమని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, యాక్చువల్లీ తెచ్చింది వీళ్ళు 37 లక్షల రూపాయలు. ఈ ఎక్కడ వాళ్ళు మన మురిపిరాల వాళ్ళు తెచ్చింది కూడా 30, వాళ్ళు 50 లక్షలు తెచ్చారని చెప్పి వీళ్ళకి చెప్పారు. వీళ్ళు 50 లక్షలు తేలేదు, వాళ్ళు తెచ్చింది 37 లక్షల రూపాయలు. 30 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి ఈ బ్యాగ్ తీసేసుకుంటారు. ఈ బ్యాగ్ తీసుకొని వాళ్ళ 30 లక్షలు తీసుకొని వాళ్ళు బయటపడతారు. ఎవరు ఈ అక్యూళ్ళు మానాల కృష్ణ ఒకడు, దర్భసు శ్రీను, ఉడవల్లి ప్రశాంత్, లో రవి, తేజావత్ శివ, భాను నరేష్, వేల్పుల వెంకన్న, లక్ష్మణ్, బుక్యా నాగా, తేజావత్ రాము, ధరవత్ రవి, వీళ్ళు మొత్తం 11 మంది ప్లాన్డ్గా ఈ 30 లక్షలు ఉన్నదాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. వీళ్ళకి ఇది ఇస్తారు, వీళ్ళు బయటకు వచ్చేసరికి దాంట్లో ఏం లేవు, మొత్తం ఈ తెల్ల కాగితాలు బండిస్తే ఉంటాయి. ఈ అమ్మోదేవ అని చెప్పేసి ఇవన్నీ తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడతారు. దీని మీద మా లక్ష్మీదేవి ఎస్ఐ సంతోష్ మరియు రాజమౌళి ప్రొవిజన్ ఎస్ఐ రాజమౌళి, తర్వాత వెంకటేశ్వర ఎస్ఐ గారు, సిఐ గారు స్పెషల్ టీం ఫామ్ చేసుకొని వీళ్ళ గురించి సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఎక్కడ దొరుకుతారు వీళ్ళని అని చెప్పి ఈ క్రమంలో వీళ్ళు ఈరోజు 9 గంటల సమయంలో కారులో వస్తూ దొరికినారు. ఎందుకు వస్తున్నారు? ఈ డబ్బులన్నీ తీసుకొని పోయారు. డబ్బులన్నీ తీసుకొని పోయి పంచుకున్నారు. తలా కొద్ది 11 మంది తలా కొద్ది పంచుకున్నారు. పంచుకొని ఇక వాళ్ళు విజయవాడ, విశాఖపట్నం.